గణపతి విఘ్నరాజాధిపతి. ఆయన విఘ్నాల్ని తొలగించటంలో ప్రథముడు. అందుకనే ఏ పూజకైనా ఏ కార్యకైనా ఆయన పూజ ప్రథమంగా చేస్తారు. అలాంటిది మనం గణపతిని గనక పూజిస్తే మన జీవితంలో ఉన్న విఘ్నాలే తొలగిపోతాయి. ఎంతోమంది ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తుంటారు. వాళ్ళ ప్రయత్నలోపం లేకుండా కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా కొద్దిగా కాలం కలిసి రాకపోవడంతో వాళ్ళు వెనకంజ వేస్తుంటారు. అలాంటి సమయంలో వినాయకుడు వాళ్ళని రక్షగా కాపాడతాడు. మరి వినాయకుడికి ఎంతో ఇష్టమైన సంకటహర చతుర్థి నాడు మనం వినాయకుడికి ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మనం వినాయకుడిని పసుపుతో పూజించాలి. పసుపుతో ఎలా పూజించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా కొద్దిగా పసుపు తీసుకోవాలి. తీసుకుని దానిలో నీళ్లు కలిపి కొద్దిగా అక్షింతలు వేసి ఇలాగా ఇప్పుడు చూపించిన విధంగా చేసుకోవాలి. దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి మనం వినాయకుడిని దానిలోనే పూజించాలి. పసుపు గణపతిని చేయటం వల్ల మనకి విఘ్నాలు తొలగిపోతాయి. అయితే పూజ ప్రారంభించే ముందు చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకుని వినాయకుడి ఫోటోని కూడా శుభ్రం చేసుకుని గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఆయనకి ఇష్టమైన పువ్వులు అలాగే ఇతరితర గడ్డి తమలపాకులతో మనం అలంకరించవచ్చు. ఆ తర్వాత చేయవలసిన పని ఏంటంటే ఇందాక చూపించినట్టుగా పసుపు వినాయకుడిని చేసి ఆ పసుపు వినాయకుడికి మనం పూజలు అందించాలి. ముఖ్యంగా ఎర్ర రంగు పువ్వులని మనం సమర్పించాలి. ఆ తర్వాత గరికని తీసుకువస్తూ వినాయకుడి అష్టోత్తరం అంటే 108 నామాలు చదువుతూ ఒక్కొక్క గరికని వేస్తుండాలి. అలా చేయడం ద్వారా చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా స్వామివారికి ఇష్టమైన పండ్లని లేకపోతే ఉండ్రాళ్ళని చేసి పెట్టాలి. ఇలా చేయడం ద్వారా మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. వినాయకుడు మనల్ని కరుణిస్తాడు. అయితే ఇప్పుడు మనం పసుపు వినాయకుడికి ఎలా అయితే పూజ చేస్తామో అలాగే మన ఇంట్లో ఉన్న వినాయకుడికి కూడా పూజ ఇస్తూ ఉండాలి. అంటే ఉదాహరణకి 108 నామాలు చదువుతున్న సమయంలో ఒక్కొక్క నామానికి పసుపు వినాయకుడికి గరిక సమర్పించాలి. అలాగే మన ఇంట్లో ఉండే వినాయకుడి ఫోటోకి కూడా గరికని సమర్పించాలి. ఇలాగా పసుపు వినాయకుడితో పూజలు చేస్తే చాలా మంచిది. ఇక నైవేద్యం కూడా ఇద్దరికి కలిపే మనం పూజ అనేది అందించాలి. ఇలా చేయడం ద్వారా చాలా కలిసి వస్తుంది. మరి ఇలాంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ ఉన్న పక్కన ఉన్న గంట సింబల్ని కనుక మనం క్లిక్ చేసినట్టయితే మేము ఎటువంటి సమాచారం పెట్టినప్పటికీ కూడా మీకు అందుతుంది. ధన్యవాదాలు.